పవిత్రమైన వివాహ బంధం ద్వారా రెండు మనసులు, రెండు శరీరాలు ఒకటవుతాయి. అయితే వివాహ మహోత్సవంలో ఎన్నో ఘట్టాలుంటాయి. అందులో ఒకటి Buggana Chukka పెట్టడం. నల్లని కాటుకతో Buggana Chukka పెడతారు. బుగ్గన చుక్కను పెట్టడం సంప్రదాయమా ఆచారమా అంటే సంప్రదాయంలో భాగంగా వస్తున్న ఆచారమని చెప్పాలి. మన దేశంలో ఎన్నో సంస్కృతులు, సంప్రదాయాలు, నమ్మకాలు ఉన్నాయి. ఏ సంస్కృతిలో తీసుకున్నా చెడు దృష్టిని బలంగా నమ్ముతారు. ఈ చెడు దృష్టి నుంచి బయటపడాలంటే తప్పనిసరిగా నల్లని కాటుకతో బొట్టు పెట్టాలి. అందుకే వివాహ మహోత్సవంలో ఈ చెడు దృష్టి నివారణ కోసం వధూవరుల Buggana Chukka పెడతారు. ఈ నల్లని చుక్క దృష్టిని మరల్చుతుంది. నుదుటిన బాసికం కట్టుకొని బంగారు ఆభరణాల అలంకరణతో చాలా అందంగా కనిపిస్తారు. చూడగానే ఎంత అందంగా ఉన్నారు అనుకుంటాం. అన్నిటికన్నా ప్రమాదకరమైనది కనుదృష్టి. ఈ దృష్టి నుంచి బయటపడేందుకే వధూవరులకు బుగ్గన చుక్కను పెడతారు. ఈ సంప్రదాయం ఎక్కువగా మనకు దక్షిణ భారతదేశంలో కనిపిస్తోంది. కేవలం వధూవరులకే కాదు, చిన్నారులకు కూడా దిష్టి తగలకుండా Buggana Chukka పెట్టడం మనం చూస్తూనే ఉన్నాం.